Manyala Srinu Talks స్వాగతం, సుస్వాగతం. గత మూడు నాలుగు రోజులుగా మంచు మోహన్ బాబు గారు ఇంట్లో జరిగే సంఘటనలో తప్పు ఎవరిది? మోహన్ బాబు గారిదా, లేదంటే మనోజ్దా, లేదంటే విష్ణుదా, మీడియాదా, పోలీసులదా? ఇలా రకరకాల కోణాల నుంచి దీన్ని మనం విశ్లేషణ చేసుకోవచ్చు. నిజానికి ఇది వాళ్ళ ఇంటి సమస్య. వాళ్ళ ఇంటి సమస్య కాబట్టే నేను ఎంత జరుగుతున్నా వీడియో చేయలేదు. ఎందుకంటే వాళ్ళ కుటుంబ సమస్య, అది ఆస్తి తగాదాలు. కాకపోతే ఈరోజు వాళ్ళు పోలీస్ స్టేషన్కి వెళ్ళటం, బౌన్సర్ను పెట్టుకోవడం, నిన్న మోహన్ బాబు గారు టీవీ నైన్ రిపోర్ట్ని కొట్టడం, రంజిత్ని, ఇలా రకరకాల సంఘటనలు వెను వెంటనే జరిగిపోయాయి. కాబట్టి ఇప్పుడు ఇది పబ్లిక్ అయింది. పబ్లిక్ అయింది కాబట్టి నేను ఈ విశ్లేషణ చేస్తున్నాను. అయితే నా విశ్లేషణ ఏ ఒక్కరికో సపోర్టుగానో వ్యతిరేకంగానో ఉండదు. నాకు తెలిసిన సమాచారం ప్రకారం ఎంతవరకు ఛానల్స్లో చూసినవి వాటిని విశ్లేషణ చేస్తూ నేను ఈ వీడియో చేస్తున్నాను. ఇప్పుడు నాకు తెలిసిన సమాచారం ప్రకారం మోహన్ బాబు గారు తన ముగ్గురు పిల్లలకి, అంటే ఆయనకి ఇద్దరు భార్యలు, మొదటి భార్యకి పుట్టిన వాళ్ళు శ్రీ విద్య గారు, ఆవిడ ఆవిడ పుట్టిన వాళ్ళు లక్ష్మీ ప్రసన్న, అదేవిధంగా విష్ణు. రెండో భార్య రెండో భార్యకి పుట్టిన వాళ్ళు మనోజ్, మంచు మనోజ్. అయితే ఇక్కడ ఒక విషయం ఏంటంటే చాలామంది తెలియదు ఇది ఈ తరానికి. మోహన్ బాబు గారు మొదటి భార్య గ్యాస్ స్టవ్ ప్రమాదంలో చనిపోయారు. చనిపోయిన తర్వాత ఆమె చెల్లెల్నే పెళ్లి చేసుకున్నారు. ఇక్కడ మారటి తల్లి అనే ఫీలింగ్ ఉండడానికి అవకాశం లేదు. ఎందుకంటే వేరే వ్యక్తి కాదు, సొంత చెల్లె, సొంత చెల్లినే, అంటే తన భార్య సొంత చెల్లిని అంటే మరదలనే పెళ్లి చేసుకున్నారు మోహన్ బాబు గారు. ఇది ఒక పాయింట్. అది మోహన్ బాబు గారు తప్పు ఏమైనా ఉందా ఇందులో అంటూ మొదట మనం విశ్లేషణ చేస్తే ఇక్కడ రెండు కథనాలు వస్తున్నాయి. రెండు అంటే డిఫరెంట్ కథనాలు, అదే నాకు అర్థం కావట్లేదు. ఒకటేంటంటే ఆస్తులన్నీ పనిచేశారు, పనిచేసిన తర్వాత ఈ మౌనికని పెళ్లి చేసుకున్న ఇతను ఎవరు, మన రాయలసీమ అమ్మాయి, ఆ మౌనికని పెళ్లి చేసుకున్నారు. పెళ్లి చేసుకున్న తర్వాత మొన్న ఎలక్షన్లో కొంత డబ్బు కావాల్సి వచ్చిందని, ఆ డబ్బు కోసం మోహన్ బాబు గారు రాసిన ఆస్తిని మనోజ్, అంటే ఇందులో రాజకీయ కోణం గురించి నేను మాట్లాడతాను, దయచేసి ఆ కోణం నుంచి ఆలోచించకండి. ఒరిజినల్ ఎవరైనా సరే అంతే కదా, మన ఇంట్లోనైనా మనకేమైనా డబ్బులు అవసరం అయితే ఏదైనా ఆస్తి అమ్ముదాం లేదా తనఖా పెడదాం అనుకుంటాం కాబట్టి ఆ విధంగా ఆ విధంగా భార్య మౌనిక అడగడంతో ఒక ఆస్తి అమ్మాలని విష్ణు చూశాడని, సారీ మనోజ్ చూశాడని, దాన్ని విష్ణు అబ్జెక్షన్ చేశాడని, నాన్న బ్రతుకున్నంతకాలం ఈ ఆస్తిని అమ్మడానికి వీల్లేదు, ఏ ఆస్తి ఎవరు అమ్మడానికి వీల్లేదు, గిఫ్ట్ ఇవ్వడానికి వీల్లేదు, తనఖా పెట్టడానికి వీల్లేదు, నాన్న బ్రతుకున్నంత వరకు మాత్రం ఆస్తులను అలాగే సంరక్షించుకుందాం అని ఒక కండిషన్ పెట్టినట్టు, దాన్ని విష్ణు వ్యతిరేకించినట్టు. అందుకే విష్ణుని కొట్టడానికి ఆ మధ్య మనం టూ ఇయర్స్ మనం బ్యాక్ చూసినట్లయితే ఒక ఎపిసోడ్ జరిగింది మనకి. విష్ణు వెళ్ళి ఆ ఇంటి తలుపులు కొట్టడం, చూసారా మా బంధువులు మమ్మల్ని కొట్టడానికి వచ్చాడు, ఇలాగ ఎప్పుడు పడితే ఇప్పుడు కొట్టడానికి వస్తుంటాడు మా అన్నయ్య అని మనోజ్ అంటే ఇవన్నీ జరిగాయి. ఇక్కడ ఏంటంటే తండ్రి బ్రతుకుంటుండగా ఆస్తి అమ్మొద్దు అన్న విష్ణు మాటను ఖాతరు చేయలేదని విష్ణు కోపం అని, ఇదొక యాంగిల్లో ఇదొక స్టోరీ సోషల్ నెట్వర్క్లో నడుస్తుంది. మరి ఇంకోటి ఏంటి, విష్ణుకి మోహన్ బాబు అన్యాయం చేశాడని, మనోజ్కి, మనోజ్తో కంటే విష్ణుతో ఎక్కువ సినిమాలు తీశాడని, మనోజ్కి పై నిర్మాతలు ఎక్కువ సినిమాలు తీశారని, అదేవిధంగా వీళ్ళు సొంత కంపెనీలు తీసే సినిమాలకి మనోజ్ చాలా వాటికి స్టంట్ మాస్టర్ వ్యవహరించాడని, చాలా హెల్ప్ చేశాడని మనోజ్ కూడా అదే చెప్పుకున్నాడు. నేను ఏ రోజు దాన్ని నేను డబ్బులు అడగలేదు, ఇంత కష్టపడ్డాను కదా నేను అడగలేదు, అంతా మా కంపెనీ కదా మనమే కదా అనుకున్నాను నేను, తీరా చూసి వీళ్ళు ఇలా దెబ్బ కొట్టారని మనోజ్ ఆరోపణ. దీనికి చిట్టిబాబు గారు ఏం చెప్తున్నారంటే, మహారాజ్ చిట్టిబాబు గారు, ఇతను ఏదైనా సినిమా తీసేతనే అన్నింటిలో ఇన్వాల్వ్ అయిపోతాడని, ఆఖరికి ట్యూన్లో కూడా నేను ఇచ్చేస్తాను, ఫైటింగ్లో కూడా నేనే చేస్తాను అని ఇన్వాల్వ్ అయిపోతాడని, దాన్ని మోహన్ బాబు దెబ్బలాడినట్టు, ప్రతి క్రాఫ్ట్కు టెక్నీషియన్ ఉంటాడు, వాళ్ళ ఎక్స్పర్ట్స్, అందుకే మన సినిమాలు పోతున్నాయి అని మోహన్ బాబు గారు అన్నట్లు చిట్టిబాబు గారు చెప్తున్నారు. ఈ రెంట్లో ఏది నిజమో మనకు తెలియదు, అట బోగడ్డ తప్ప నిజానికి ఏం జరిగిందో వాళ్ళ ఫ్యామిలీ తెలుస్తుంది, మనకు ఎలా తెలుస్తుంది. అదే వచ్చిన అంశాల మేరకు మనకు తెలిసిన సమాచారం మేరకు మనం విశ్లేషణ చేయడం తప్ప ఇంకేం చేయలేము. అయితే మొన్న జరిగిన నిన్న రాత్రి జరిగిన సంఘటన ఏంటంటే, టీవీ నైన్ రిపోర్టర్ని మోహన్ బాబు కొట్టారని, అది మీడియాకు సంబంధించిన అంశం అయింది. అది దాంతో మన మీడియా అంతా కూడా ధర్నాలు ఆందోళనలు ఎక్కడ పడితే అక్కడే చేస్తున్నారు. అది పక్కన పెడితే దాని గురించి మనం తర్వాత చర్చించుకుందాం. ఇక్కడ ఏంటంటే మూడు మూడు అంశాలు ఉంటాయండి. ఏ అంశంలోనూ మూడు అంశాలు ఉంటాయి ఏ గొడవలోనూ. ఒకటి ధర్మం, రెండు న్యాయం, మూడు చట్టం. ధర్మం అంటే ఏంటంటే, త్రేతాయుగంలో పరశురాముడు తండ్రి జమదగ్ని తల్లిని చంపమంటే కొడుకైనటువంటి పరశురాముడు తల్లిని చంపేశాడు. అది పితృస్వామ్య వ్యవస్థ. అందుకే దశరథుడు అడవులకు వెళ్ళిపోమంటే రాముడు వెళ్ళిపోయాడు. రాముడు వెళ్తే వెళ్ళాడు, సీతను తీసుకెళ్ళిపోయాడు. అన్నతో పాటు నేను వెళ్ళిపోతానని లక్ష్మణుడు వెళ్ళాడు. ఊర్మిళ అంటే లక్ష్మణుడు భార్య అయోధ్యలో ఉండిపోయింది. ఇక్కడ మనం గమనిస్తే ఆదేశించింది ఎవరిని? తండ్రిని, కొడుకుని. తండ్రి దశరథుడు రాముడిని ఆదేశించాడు. మరి అప్పుడు రాముడు అడగాలి కదా, నాన్న నేను వెళ్ళిపోతున్నా సరే నువ్వు నన్ను ఆదేశించావు, మరి నా భార్య పరిస్థితి ఏంటి? పద్నాలుగు సంవత్సరాలు మీ ఎడబడి భరించాలని అడగాలి. అడగలేదు. మరి లక్ష్మణుడు వచ్చేసాడు. మరి పద్నాలుగు సంవత్సరాలు ఊర్మిళ ఒక్కావిడే అయోధ్యలో ఉంది కదా. అంటే రాముడితో పాటు సీత వచ్చేసింది. కానీ అంతకంటే ఘోరం ఎవరికి జరిగింది? న్యా అంటే అన్యాయం ఎవరికి జరిగింది అంటే ఊర్మిళ జరిగింది. కానీ ఇక్కడ రాముడు నా తండ్రి నన్ను పంపించాడు కదా అని చెప్పేసి అతను వెళ్ళిపోయాడు అడవుల్లోకి. అంటే త్రేతాయుగంలో పితృస్వామ్య వ్యవస్థ ఉండేది, అప్పటి ధర్మం అది. మరి ద్వాపరయుగంలోకి వచ్చేసరికి మాతృస్వామ్య వ్యవస్థ. అందుకే కర్ణుడికి నిండు సభలో నువ్వెవరు అంటే రాధేయుణ్ణి అంటాడు. అంటే తన కుంతి పుట్టాడని సంగతి అతనికి తెలియదు. రాధ అన్నావిడ పెంచుకుంది కాబట్టి కర్ణుడిని నేను రాధేయుని అంటాడు. అంటే అక్కడ మాతృస్వామ్య వ్యవస్థ ఉంది. అంటే ధర్మం అనేది ఎప్పుడు మారుతుంటుంది. త్రేతాయుగంలో ధర్మం, ద్వాపరయుగంలో ధర్మం, కలియుగంలో ఒక ధర్మం. ఈ ధర్మాలు మారుతుంటాయి. కానీ న్యాయం ఎప్పుడు ఒకలాగే ఉంటుంది. న్యాయం అంటే ఏంటి అంటే, ఈ అడగవలసిన తండ్రి ఎవరైతే తను మాట ఇచ్చాడో కైకేయికి, ఉదాహరణకి రామాయణం తీసుకున్నట్లయితే, నువ్వు సరే పద్నాలుగు సంవత్సరాలు నేను పంపించేస్తాను నా కొడుకుని, కానీ నా కోడలు ఎక్కడ ఉంటుంది? మరి లక్ష్మణుడు కూడా వెళ్ళిపోతున్నాడు కదా, మరి లక్ష్మణుడు భార్య ఎక్కడ ఉంటుంది? ఇది అన్యాయం, మన వాళ్ళిద్దరికీ అన్యాయం చేస్తున్నట్లు కదా, అంటే ముఖ్యంగా ఊర్మిళకి అన్యాయం చేస్తున్నట్లే కదా అని దశరథుడు అడగడం న్యాయం. మరి అడిగడే లేదు, నాకైతే ఐడియా లేదు, నేను చదివే రామాయణం అది లేదు. ఇది పక్కన పెడితే ఇది న్యాయం. మరి చట్టం అంటే ఏంటి? చట్టం అంటే ఏం కాదు, సింపుల్. ఇక్కడ మోహన్ బాబు గారు తను సెల్ఫ్ అక్వైర్డ్ ప్రాపర్టీ అంటే తను సంపాదించుకున్నాడు, తన తల్లిదండ్రుల ద్వారా వచ్చింది ఏం కాదు, తను సంపాదించుకుంది. తను సంపాదించుకునేటువంటి ఆస్తిని తనకు నచ్చిన విధంగా అతను ఇచ్చుకోవచ్చు. పెద్ద కొడుకు ఎక్కువ ఇవ్వచ్చు, లేదా చిన్న కొడుకు ఎక్కువ ఇవ్వచ్చు, లేదా కూతురికి ఎక్కువ ఇవ్వచ్చు, లేదు వీళ్ళు ఎవరికి ఇవ్వకుండా అనాథాశ్రమానికి ఇచ్చేయవచ్చు, లేదంటే ఆ డబ్బాని తీసుకెళ్ళి భోగి మంటలు పడేయవచ్చు, ఆయన ఇష్టం అది.
సెల్ఫ్ ఎక్వైర్డ్ ప్రాపర్టీ మీద ఎవడు అడిగే హక్కు ఎవరికి లేదు, అది చట్టం. ఉదాహరణకి ఎన్టీ రామారావు గారు మహిళా ఆస్తి హక్కు చట్టం చేయకముందు ఒకలా ఉండేది, చేసిన తర్వాత ఒకలా ఉండేది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఆయన ఆ చట్టం చేయకముందు పెళ్ళైన, అంటే ఒక తండ్రి ఉన్నాడు, అతను విల్లు రాయకుండా చచ్చిపోయాడు అనుకుందాం, వీలునామా రాయకుండా చచ్చిపోయాడు. చచ్చిపోతే ఆ చట్టానికి ముందు పెళ్ళైన వాళ్ళకి ఆస్తిలో హక్కు ఉండదు ఆంధ్రప్రదేశ్లో. ఆ చట్టం తర్వాత పెళ్ళైన వాళ్ళకి మాత్రం మళ్ళీ హక్కు వస్తుంది. ఇది చట్టం. న్యాయం వేరేగా ఉంటుంది, ధర్మం వేరేగా ఉంటుంది. ఇది చట్టం. అలాగే బీహార్లో మద్యపాన నిషేధం, అక్కడ మనం డ్రింక్ చేస్తే పోలీసులు అరెస్ట్ చేస్తారు, కానీ ఆంధ్రప్రదేశ్లో డ్రింక్ చేస్తే పోలీసులు అరెస్ట్ చేయరు. ఇది చట్టం, అది తేడా. ఇలా కాబట్టి ఈ మోహన్ బాబు గారు మొత్తం ఎపిసోడ్ని మనం ధర్మంగా చూద్దామా, చట్టంగా చూద్దామా, న్యాయంగా చూద్దామా? ఇప్పుడు విష్ణు అనే కుర్రవాడు, వాళ్ళ కొడుకు, పెద్ద కొడుకు, ఆ శ్రీ విద్యానికేతన్ చూసుకుంటూ దాన్ని డెవలప్ చేస్తున్నాడు. కానీ మనోజ్ అనే రెండో పిల్లడు కొడుకు డ్రింక్ చేసి వచ్చి నాన్న రభస చేస్తున్నాను ఇంట్లో అన్నది ఒక ఇది జరుగుతుంది. అంటే ఇందులో ఏది నిజం మనం కూడా చెప్పలేం. ఫ్రాంక్గా చెప్పాలంటే సోషల్ నెట్వర్క్లో ప్రచారం జరుగుతుంది. కొన్ని టీవీ ఛానల్స్ మనోజ్కి సపోర్ట్గా ఉన్నాయి, కొన్ని టీవీ ఛానల్స్ మోహన్ బాబు సపోర్ట్గా ఉన్నాయి. కానీ మనం మోహన్ బాబు ఒక ఆడియో విడుదల చేశాడు, అది లీక్ అయింది కదా అంటున్నారు. అది అందులో ఒక మాట, ఆ మోహన్ బాబు చెప్పే మాట చూస్తే మాత్రం చాలా బాధ అనిపించింది. అరే మనోజ్, నేను ఎంత గొప్పగా పెంచాను, నిన్ను ఎంత గొప్పగా చదివించానో నీకు తెలుసు, అలాంటిది నా గుండెల మీద తన్నాను అని ఎంతో వేదనతో ఆయన చెప్పే మాటలో ఒక తండ్రి పడే బాధ ఇక్కడ మనం అర్థం చేసుకోవచ్చు. మనోజ్కి ఎందుకు అన్ని సినిమాలు తీయలేదంటే ప్రతి దాంట్లో ఇన్వాల్వ్ అయిపోయి ప్రతి సినిమాను కంగాలు చేస్తున్నాడు అని చెప్పేసి తీయలేదని ఒక వాదన ఉంది. లేదు విష్ణుతో ఎక్కువ సినిమాలు తీశాడు, ఆ పార్షియాలిటీ అనేది విష్ణు మీద ఉందని ఒక వాదన. కానీ ఇక్కడ ఒక విషయం ఏంటంటే, అలా కానీ నిజంగా జరిగితే మోహన్ బాబు భార్య, ఇప్పుడు రెండో భార్య, ఇంకా చెప్పాలి మనోజ్ సొంత తల్లి ఒప్పుకుంటుందా? ఆ తల్లి యాంగిల్ నుంచి ఎందుకు ఆలోచించారు? ఆ తల్లికి ఎంత మనోవేదన ఉంటుంది, సొంత కొడుకుని భర్త దూరం చేస్తూ, అంతకుముందు మొదటి భార్య పిల్లల్ని బాగా చూసుకుంటున్నాడు అంటే ఆ తల్లికి ఎంత వేదన ఉంటుంది. మీరు ఎందుకు ఆ తల్లి వైపు నుంచి ఆలోచించడం లేదో నాకు అర్థం కావట్లేదు. మరి అదేవిధంగా మనోజ్ చేసే తప్పులు కూడా ఏంటంటే, మనోజ్ చాలా మంచోడు. నిజంగా చెప్పాలంటే ఇండస్ట్రీలో మంచి పేరు ఉంది మనోజ్కి, ఎవరికి కష్టమైనా సరే హెల్ప్ చేస్తాడని పేరు కూడా ఉంది ఆయనకి. కానీ ఏం జరిగింది, మొన్న ఆ శ్రీ విద్యానికేతన్లో గొడవ వస్తే అది ఒక ఫాల్స్ గొడవ అని అంటున్నారు. ఎవరైతే ఫాల్స్ ఎలిగేషన్ చేశారో వాళ్ళ వైపు నిలబడ్డాడు, తర్వాత ఫాల్స్ అని తేలిందని అంటున్నారు. నాకైతే పూర్తి డీటెయిల్స్ దాని గురించి తెలియదు. ఎవరైనా తండ్రి వైపు కదా నిలబడాలి. మరి నా శత్రువు పోనీ మంచే జరిగిందో చెడు జరిగిందో, పోనీ మోహన్ బాబు తప్పే చేశాడు అనుకుందాం. ఇప్పుడు మన పిల్లడు ఒక తప్పు చేస్తే మనం వెనకేసుకొని వస్తాం కదా, లేదా తండ్రి తప్పు చేస్తే వెనకేసుకొని వస్తాం కదా, భర్త తప్పు చేస్తే భార్యను వెనకేసుకు వస్తుంది కదా. అందుకని అవ అవతల వైపు వెళ్ళి మాట్లాడితే అప్పుడు ఈ మనిషికి ఎలాగుంటుంది? మొన్న అదే పని చేశాడు మనోజ్, అదొక తప్పు చేశాడు. పోనీ అంతవరకు అయితే చిన్న చిన్న గొడవలు ఉంటే ఉండొచ్చు కాక, కానీ విద్యానికేతనం మీద ఒక ఆరోపణ వచ్చినప్పుడు ఒక స్కూల్గా స్టార్ట్ చేసి, కాలేజీకి స్టార్ట్ చేసి, ఇంజనీరింగ్ కాలేజ్ స్టార్ట్ చేసి, ఒక యూనివర్సిటీ అయ్యి, ఆ యూనివర్సిటీకి మోహన్ బాబు గారు వైస్ ఛాన్సలర్ అయిన తర్వాత తన తండ్రికి అంత పేరు వచ్చినట్టు ఆ విద్యా సంస్థ మీద ఏదో ఆరోపణలు వస్తే దాన్ని ఇన్నర్గా పరిష్కరించుకోవాలి. కానీ ఒకవేళ తప్పు చేస్తుంటే ఒకవేళ ఇన్నర్గా పరిష్కరించుకోవాలి, కానీ వాళ్ళు సపోర్ట్గా ట్వీట్లు పెట్టడం, సపోర్ట్ చేయటం. నిన్న కూడా చూడండి, టీవీ నైన్ రిపోర్టును కొట్టాడు ఇతను. దీని సంగతి నేను తర్వాత చర్చిస్తాను. కానీ ఈరోజు వెళ్ళి వాళ్ళకి సంఘీభావం తెలిపాడు. అంతేకాకుండా ఆయన ఇచ్చిన రిపోర్ట్లో ఎవరు ట్యాగ్ చేశాడు? వాళ్ళు నుండి తెలంగాణ తెలంగాణ ముఖ్యమంత్రికి, తెలంగాణ హోంమంత్రికి, తెలంగాణ డిప్యూటీ సీఎంకి ట్యాగ్ చేస్తే తప్పులేదు. కానీ అతను చేసింది ఏంటి? మళ్ళీ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రికి, ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎంకి, ఆంధ్రప్రదేశ్ డీజీపీకి, హోమ్ మినిస్టర్కి వీళ్ళ సంబంధం ఏంటంటే అసలు గొడవ ఎక్కడిది? తెలంగాణలో. అంటే కోరుని నిబ్బంది, తండ్రిని ఇబ్బంది పెట్టాలన్న ఆలోచన లేకపోతే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రికి, ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎంకి ఎందుకు అతను ఇచ్చేస్తాడు? అంటే ఆల్రెడీ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రితో ఆయన గొడవ ఉంది, గతంలో ధర్నా చేశాడు ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వలేదని. మరి డిప్యూటీ సీఎం అంటే ఎలాగా చిరంజీవికి మోహన్ బాబుకి పడదు, ఏ తమ్ముడు మోహన్ బాబు అని పవన్ కళ్యాణ్ ఒక విషయంలో అడగటం, ఆ తర్వాత అభిమానులు అమ్మలు కొట్టుకోవడం, ఇవన్నీ గత చరిత్ర. మరి ఇక్కడ ఎందుకు అటాక్ చేశాడు అతను? అంటే వీళ్ళు సపోర్ట్ ఎందుకు కోరుకుంటున్నాడు? అంటే తన తండ్రికి శత్రువు తన శత్రువు కాదా? మీకు మీకు ఎన్ని గొడవలను ఉండొచ్చు, కానీ తండ్రి శత్రువును నువ్వెందుకు ఇక్కడ ఆహ్వానించావు? అంటేనే ఇప్పుడు ఇందాక నిన్న ఇంటర్వ్యూలో నా ఆత్మాభిమానం గట్ట అన్నాడు కదా మనోజు, ఆత్మాభిమానం కోసం, ఆత్మగౌరవం కోసం నేను ఈ పోరాటం చేస్తానని. ఆత్మగౌరవం కోసం పోరాటం చేసిన వాడివి తన తండ్రి శత్రువు గురించి నువ్వెందుకు ట్యాగ్ చేసావు తన తండ్రి శత్రువుకి? అదేవిధంగా ఆత్మగౌరవం ఉన్నట్టయితే ఆ ఇంట్లో నుంచి బయటకు వచ్చేయాలి కదా. ఆ ఇంట్లోకి వెళ్ళడం కోసం గేట్లు కూడా ఎరగొట్టుకుని ఎందుకు లోపలికి వెళ్ళావు? నా ఏడేళ్ళ పాప, ఏడేళ్ళ పాప ఎక్కడ ఉంది? నీ తాత దగ్గర ఉంది, నీ నాన్న దగ్గర ఉంటుంది. ఎక్కడ ఉంటుంది? చంపేస్తారా పాపనాలు? అంత దుర్మార్గుడు మోహన్ బాబు.
మోహన్ బాబు కోపిష్టుడు అంటే ఎవడో నమ్ముతాడు కానీ దుర్మార్గం అంటే ఎవడో నమ్మడు. ఎంతోమందికి లైఫ్ ఇచ్చాడు మోహన్ బాబు గారు, అది మాత్రం నిజం. కోపిష్టాడు, డిసిప్లిన్ అంతా కొట్టేసిన ఇన్సిడెంట్ చాలా జరిగాయి ఇది. కాబట్టి తండ్రిని నువ్వు మంచి చేసుకోవాలి కానీ తండ్రికి వ్యతిరేకంగా వెళ్తే ఆ తండ్రికి మరింత కోపం వస్తుంది కదా. నువ్వు ముప్పై మంది బౌన్సర్స్ని నీ ఇంట్లో తీసుకుని వెళ్తే ఆ తండ్రి కోపం రాదా? నా ఇంట్లోకి వీళ్ళందరూ ఎవరు రావడానికి నా అనుమతి లేకుండా అని. అందులో మోహన్ బాబు సంగతి అందరికీ తెలుసు, చాలా డిసిప్లిన్ పర్సన్ అతను, ఎన్టీ రామారావుకి అనుచరుడు అతను. అలాంటి వ్యక్తి ఇంట్లోకి నువ్వు ముప్పై మంది బౌన్సర్లు పట్టుకుని నువ్వు నీ రక్షణ పేరుతో నువ్వు అక్కడ ఉంచుకుంటే ఆయన కోపం రాదా? నీ తండ్రి నేను చంపేస్తాడా? ఏ తండ్రిని చంపేస్తాడా? తల్లి నీ సొంత తల్లే కదా, పని మారక తల్లి కాదు కదా. ఇంకెవరన్నా పెళ్లి చేసుకోలేదు కదా మోహన్ బాబు. నీ సొంత తల్లి ఆయన భార్య, అలాగే ఎవడన్నా చంపేస్తాడా? నేను దాడి చేస్తాడా? మరి ఎందుకు నువ్వు ఇలా చేసావు అన్న ప్రశ్నలు కూడా ఉదయిస్తున్నాయి ఇప్పుడు. అలా మోహన్ బాబు మోహన్ బాబు గారు కూడాను ఇండస్ట్రీ పెద్ద అయ్యి ఉండి కూడా అతను అంటే పూర్తిగా డీటెయిల్స్ తెలియదు, ముగ్గురు పిల్లలకి సమానం పంచాలి కదా, ఎందుకు ఈయన పంచలేదు? ఆ రీజన్ అంటే చెప్పండి. అంటే మీ ఇష్టం, సెల్ఫ్ అక్వైర్డ్ ప్రాపర్టీ అంటే మీ ఇష్టం, చట్ట ప్రకారం మీకు హక్కు ఉంది. కానీ నైతికంగా న్యాయంగా మనోజ్ వాట మనోజ్కి ఇవ్వాలి కదా, ఇచ్చారా? ఎందుకు ఇవ్వలేదు? అంటే మనోజ్ నాశనం చేసేస్తాడనా? అలాగైతే పర్వాలేదు, ఎవడెవడాలిగా ఆ ప్రాపర్టీని అమ్ముకు దొబ్బుతాడంటే ఎవడెవడు అంటే తండ్రి అలా ఫీల్ అవుతాడు, నా ప్రాపర్టీని అమ్ము దొబ్బుతున్నాడు అంటే. అమ్ము దొబ్బడం అంటే దొబ్బడం అనే పదం బేడగా తీసుకోండి. నా ప్రాపర్టీని అమ్మేసి నాశనం చేసేస్తాడని భయం వేసినప్పుడు ఎవరు, అది నీ మెంటాలిటీ బట్టి ఉంటుంది. అప్పుడు నువ్వు మారాలి, మారి ఇదిగో నా నేను కష్టపడుతున్నాను, ఇదిగో నేను సొంతం డబ్బులు సంపాదించుకుంటున్నాను, ఇలా నువ్వు నిరూపించుకున్నావా? ఆయన నిరూపించుకున్న తర్వాత కూడా మోహన్ బాబు గారు ఇవ్వకపోతే మోహన్ బాబు గారు తప్పు, నిరూపించుకోకుండా ఇవ్వకపోతే, నిరూపించుకున్న తర్వాత కూడా ఇవ్వకపోతే మోహన్ బాబు గారు తప్పు, నిరూపించుకోకపోతే ఆ ఆస్తి మోహన్ బాబు ఇవ్వకపోతే మోహన్ బాబు గారు తప్పు కాదు. ఆ మాటకు చట్ట ప్రకారం అయితే అసలు తప్పు కాదు. ఎందుకంటే తండ్రి బాధల్లో ఉన్నప్పుడు ఆ బాధను పంచుకోవాలి. తండ్రి ఒక స్థాయికి వెళ్ళినప్పుడు ఆ స్థాయిని మరింతగా పెంచేటట్టు పిల్లలు చేయాలి. పిల్లలు కానీ ఎవరైతే ఆస్తి ఎవరైతే ఆశపడుతున్నారో చేయాలి కదా. ఇప్పుడు తండ్రి కష్టాలు ఉన్నాడు అనుకుందాం, ఉదాహరణకి బ్యాంక్ లోన్లు ఉన్నాయి, ఆ బ్యాంక్ లోన్ తీయడా తీర్చుకోవడానికి ముందుకు రావాలి కదా. ముందుకు రాకుండా ఆస్తి మాత్రం పంచాలని అనుకుంటే తప్పు అవుతుంది కదా. అది మోహన్ బాబు ఇంట్లో ఏం జరిగిందో నాకు తెలియదు, వాళ్ళ ఇంట్లో ఏం జరిగిందో మనకెలా తెలుస్తుంది? వచ్చే సమాచారం ప్రకారం రకరకాల సమాచారాలు వస్తున్నాయి కాబట్టి అన్నీ క్రోడీకరించి ఇటు మోహన్ బాబు గారు చేసింది తప్పే, అటు మనం చేసింది తప్పే అని అంటున్నాను. ఒకవేళ ఆ కొడుకు కానీ అతను మంచి కొడుకు అయ్యి ఉండి తాగుబోతు కాకుండా ఇంట్లో ఏ హెరాస్మెంట్ చేయకుండా ఉంటే ఆ కుర్రోడికి ఎందుకు ఆస్తి సమానంగా పంచవు?
చట్ట ప్రకారం మీకు హక్కు ఉండొచ్చు, కానీ నేను నైతికంగా అడుగుతున్నాను. లేదు ఆ కుర్రోడు చెడ్డోడైతే ఇవ్వకపోవడం తప్పేం లేదు. ఇవన్నీ వదిలేసి మీడియా రకరకాలు రాస్తుంది. మోహన్ బాబుని కొట్టేసినట్లు అతనే క్లియర్ చెప్పాడు, నా ఒంటి మీద అసలు చేయలేదు, ఘర్షణ జరిగింది అంటే వాదన జరిగింది తప్ప నన్ను కొట్టలేదు అని క్లియర్ మోహన్ బాబు చెప్పిన తర్వాత అప్పటికే బోల్డ్ మీడియాలో వచ్చేసాయి. ఇష్టం వచ్చి రాస్తాను మీడియా అంతాను. నేను ఎందుకు ఈ వీడియో చేయడానికి ఎన్న లాగాను అంటే మొత్తం ఏటి కనీసం మనం ఏదో ఒకవైపుగా కాకుండా మనం సేకరించిన సమాచారం ప్రకారం మనం విశ్లేషణ చేద్దామనే ఉద్దేశంతో నేను ఆగాను. లేకపోతే మొదటి రోజే పెద్ద వైరల్ అయిపోయింది, హాయి చేసుకున్న నాలుగు వ్యూస్ అయినా వస్తాయి. కానీ అది కాదు కదా, వాళ్ళ కుటుంబం గురించి మనం వాళ్ళ కుటుంబాన్ని ఇబ్బంది పెట్టి మనం వ్యూస్ సంపాదించడం కరెక్ట్ కాదని నేను ఆగిపోయాను. ఆగిపోయి మొత్తం నేను సేకరించిన దీని ప్రకారం నేను చెప్తున్నాను నేను. అదేవిధంగా చూడండి, మనో విష్ణు మా అధ్యక్షుడిగా పోటీ చేసినప్పుడు మనోజ్ సపోర్ట్ చేశాడు. అది కూడా మనం చెప్పుకోవాలి కదా. అతని కుటుంబం మీద అతనికి ఇష్టం ఉండబట్టి చిరంజీవి లాంటి మెగాస్టార్ అటు ప్రకాష్ సపోర్ట్ చేస్తున్నా, అప్పటికే గొడవలు ఉన్నా మనోజ్ మాత్రం వచ్చి విష్ణుకే సపోర్ట్ చేశాడు. ఈ విషయం కూడా మనం చెప్పుకోవాలి. ఇక్కడ మంచు ఫ్యామిలీ ఎంత క్లోజ్గా ఉండేదంటే అన్నదమ్ముల అక్క చెల్లెలు అని చూసి ముచ్చటేసేది. ఎందుకంటే లక్ష్మీ ప్రసన్న కూడా మనోజ్ను సొంత కొడుకులా చూసుకుంది. అంతవరకు ఎందుకు, అతను రెండో పెళ్ళి మౌనికతోటి పెళ్ళి అవుతున్నప్పుడు, ఆ అమ్మాయి పేరు మౌనిక అనుకుంటాను నేను, తప్పైతే సబ్జెక్ట్ టు the correction. ఆ పెళ్ళి అవుతున్నప్పుడు మోహన్ బాబుకి ఇష్టం లేకపోయినా ఆవిడ దగ్గరుండి పెళ్లి చేసి మోహన్ బాబుని విష్ణుని అక్కడ రప్పించింది. అప్పుడు కోడలు ఆడగానే మోహన్ బాబు కూడా ఆ అమ్మాయి ఏడగానే వెంటనే ఇతను కూడా ఏడ్చాడు. ఆ వీడియోలు కూడా వచ్చాయి. అంటే మోహన్ బాబు కోపం ఎక్కువే తప్ప చాలా అభిమానస్తుడు అనే విషయం మాత్రం అర్థమవుతుంది. ఎందుకంటే పరిశ్రమలు ఎవరిని అడిగినా చెప్తారు కోపిస్తాడు కానీ మంచోడు. డిసిప్లిన్ పేరుతో ఎవరిని కొట్టొచ్చు, కొడితే కొట్టొచ్చు కాక అది వేరే స్టోరీ. కానీ తన పిల్లల్ని ఎలా చూసుకున్నాడు ఈ విషయం అందరికీ తెలుసు కదా. మరి అటువంటి తండ్రిని చిట్టిబాబు చెప్తున్నాడు, మహారాజ్ చిట్టిబాబు గారు, మోహన్ బాబు నీ ఎంత తెలుస్తా, నేను చంపేస్తా ఏదో అన్నాడని. ఒక లెజెండరీ యాక్టరు ఒక పేద స్థితి నుంచి, తినడానికి తినలేని స్థితి నుంచి, కార్లు షెడ్లో కొన్ని నెలల పాటు పడుకున్న స్థితి నుంచి ఈరోజు ఈ స్థాయికి ఎదిగిన ఒక తండ్రిని అనవలసిన మాటలైనా అవి.
ఇదే నా ధర్మం. కాబట్టి మనోజు కూడా కొంత ఆలోచించాలి, ధర్మాన్ని ఆలోచించాలి. తండ్రికి ఇవ్వాల్సిన గౌరవం, తండ్రి కొడితే కొట్ ఒక దెబ్బ కొడితే కొట్టచ్చు, లేదా రెండు దెబ్బలు కొడితే కొట్టచ్చు, తలంచుకుంటూ వచ్చే నష్టం ఏంటి? ఒకటి విషయం చెప్తున్నాను, తల్లి తండ్రి గురువు వీళ్ళు ముగ్గురు కొట్టినా తిట్టినా నీ వల్ల తప్పు లేకపోయినా భరించు, ఇదే ధర్మం. భరించాలి మనం. ఎందుకు భరించాలంటే నీకు జన్మనిచ్చింది తల్లిదండ్రులు, నీకు ఒక జ్ఞానాన్ని ఇచ్చి విద్య నేర్పించి నేను ఒక మనిషిగా తీర్చిదిద్దిన గురువు. వీళ్ళ దగ్గర పౌరుషాలకు పోకండి, ఈగోలకు పోకండి. ఒక విధంగా చెప్పండి, మనోజ్ చాలా మంచి వ్యక్తి కూడా. మనోజ్ మీద ఎటువంటి ట్రోల్స్ లేవు. మనోజ్ చాలా చక్కగా డీల్ చేసేవాడు, ఎవరితోనైనా సరే ఫ్రెండ్షిప్ చేయడం కానీ, ఏదైనా సమస్యలు డీల్ చేయడం కానీ, ఇవి కూడా పరిశ్రమ ఉన్నది. కానీ అటువంటి మనోజ్ కొద్దిగా ఆలోచించు. అతను మీ నాన్న, అతను కోపిష్టుడే కావచ్చు కాక, కానీ చెడ్డోడు కాదు, ఆ విషయం నీకు తెలుసు. ఈరోజు నువ్వు తొందరపడి నువ్వు రిపోర్ట్ ఇచ్చావు. నువ్వు రిపోర్ట్ ఇచ్చిన తర్వాతే మోహన్ బాబు రిపోర్ట్ ఇచ్చాడు. ఆ రిపోర్ట్ ముందు నువ్వు ఇచ్చావు. కాకపోతే అదృష్టం వస్తే మా నాన్న నన్ను కొట్టాడని చెప్పలేదు. కొంతమంది వ్యక్తులు ప్రైవేట్ సిబ్బంది నన్ను కొట్టారని చెప్పారు కాబట్టి అంతవరకు సంతోషం. ఎప్పటికైనా మించిపోలేదు. మీరు అందరూ ఒకటై కలిసి కూర్చొని పెద్దల వద్ద బంధువుల వద్ద ఎవరి దగ్గర కూర్చొని మీ తగును సెటిల్ చేసుకోండి, మీ కుటుంబాన్ని బజారు పాలు చేయకండి. ఇదొకటి. రెండు, మీడియా. నిన్న టీవీ నైన్ రిపోర్ట్ని కొట్టాడు, అది దాని మీద పెద్ద ఇష్యూ అయిపోయింది. టీవీ నైన్ రిపోర్ట్ని అతను మోహన్ బాబు ఎందుకు కొట్టాడు? అది చాలా రాంగ్. నీకు నచ్చకపోతే అతను మైక్ పెట్టి సార్ మీ కామెంట్ ఏం చెప్పబోతున్నారు సార్ ఏదో అడిగాడు, అతను కొట్టాడు. కొట్టాకు నీకు ఎవరు ఇచ్చారు? నీ వాదన ఏంటంటే, మోహన్ బాబు వాదన ఏంటంటే, ఈరోజు విష్ణు ప్రెస్ మీట్లో కూడా మనం చూసింది ఏంటంటే, ఆయన చాలా అప్పటికి ఇబ్బందుల్లో ఉన్నాడు. వీళ్ళు గేటు ఎరగొట్టుకుని లోపలికి వచ్చేస్తున్నారు, ప్రైవేట్ వ్యక్తులు వచ్చేస్తున్నారు, ఆ కోపం ఉన్నాడు. అప్పటికి ప్రెస్ వాళ్ళతో మాట్లాడదామని అభివాదం చేసుకుంటూ వచ్చాడు. ఈ లోపల గేటు వీళ్ళు ఇచ్చేసుకుని వచ్చేసారు కాబట్టి ఆ కోపంలో కొట్టేశాడని చెప్పేసి విష్ణు అన్నాడు. కానీ కొట్టే హక్కు మీకు ఎవరు ఇచ్చారు? మీరు రోడ్డు బజార్కి ఎక్కితే కదా మీడియా వచ్చింది. That TV nine వాళ్ళు ఏం చెప్తున్నారంటే, మమ్మల్ని పిలిచారు కాబట్టి మేము వచ్చాం, అంతవరకు మేము కూడా రాలేదు కదా అంటున్నారు. కానీ ఇక్కడ ఒక రిపోర్టర్గా టీవీ నైన్ కూడా చెప్పాల్సిన పాయింట్ ఏంటంటే, అయ్యా అది మీ తండ్రి కొడుకులు సమస్య, అని అనాలి. అంటే అప్పుడు ఇతను ఏంటంటే, అదిగే నేను లోపలికి వెళ్తే అక్కడ బౌన్సర్స్ ఉన్నారు, నన్ను కొడతారేమో, మీరు నాకు రక్షణగా ఉండాలంటే, రక్షణగా ఉండాలంటే నువ్వు పోలీస్ డిపార్ట్మెంట్ సపోర్ట్ తీసుకోవాలి తప్ప మా సపోర్ట్ తీసుకుని నీ ప్రైవేట్ ఆశ్రమం మీ అలాగ వస్తావు అని అనాలి. అప్పుడు గేట్ వేసినప్పటికైనా టీవీ నైన్ వాళ్ళు వెనక్కి వచ్చారు. వెనక్కి రాకుండా ఏం చేశారు? ఆ తోసుకుని వెళ్తే లోపలికి వెళ్ళారు. అంటే ఇప్పుడు ఎవరు తప్పు? మీడియా కూడా కొంత తప్పు ఉన్నట్టే కదా. అది తప్పు ఉంటే మాత్రం మోహన్ బాబు కొట్టేశాడా? ఇది కూడా క్వశ్చనే కదా. తప్పు ఉంటే ఆ మీడియా యాజమాన్యాన్ని వెంటనే ఫోన్ చేసి, అయ్యా మా ఇంట్లోకి వచ్చేస్తాం వీళ్ళు అని ఫోన్ చేసి చెప్తే అయిపోయింది కదా యాజమాన్యానికి. అప్పుడు వాళ్ళే వెనక్కి రప్పించేస్తారు కదా ఆ రిపోర్టర్ని, ఆ కెమెరామ్యాన్ని. అది చేయబడి మోహన్ బాబు గారు తప్పు. అలాగే అక్కడ పోలీసు వారు ఉన్నారు, ఇది మరీ చిత్రం. పోలీసు వారు ఉన్నారు, బౌన్సర్స్ ఉన్నారు, వీళ్ళు వాళ్ళు కొట్టుకుంటున్నారు. పోలీసు ఎందుకుంది? ఆ తండ్రి కొడుకులు కొట్టుకోకుండానో లేకపోతే అన్నదమ్ములు కొట్టుకోకుండానో ఆస్తి గొడవలు పెద్దదవ్వకుండానో మొత్తం మీద అక్కడ అశాంతి రగలకుండా కాపాడడం కోసం పోలీసు వారు ఉన్నారు కదా. మరి పోలీసు వారు ఉంటుండగా బౌన్సర్స్ ఉంటే ఎవరయ్యా మీరు అంతా మొదట వాళ్ళని బయటికి పంపించేసి ఉంటే అది ఈరోజు చేశారు, అసలు ఆ సమస్య ఉండదు కదా. కాబట్టి ఇక్కడ తలా పాపం తలా పిడికడని అంటారు కదా. ఇక్కడ ఈ ఇన్సిడెంట్, ఈ మూడు నాలుగు రోజులు జరిగే ఈ ఇన్సిడెంట్లో అందరి పాపం ఉంది ఇందులో. అటు అటు మోహన్ బాబు గారికి తప్పు ఉంది, ఇటు మనోజ్ తప్పు ఉంది, అదేవిధంగా విష్ణు తప్పు ఉంది. విష్ణు కూడా ఈరోజు మీటింగ్ పెట్టి ఒక సంఘటన జరిగిపోయింది అని సింపుల్ తీసి పారేసాడు మీడియా కొట్టే దెబ్బకి, ఆ టీవీ నైన్ కొట్టే రిపోర్ట్ కొట్టే దెబ్బకి. అలాగే మనోజ్ తప్పు కూడా ఉంది. మనోజ్ కూడాను ఇంతకుముందు చెప్పుకున్నట్లు ఆ యూనివర్సిటీ ఇష్యూలో కానీ, లేదు జర్నలిస్ట్ కొట్టే విషయంలో కానీ వీటిలో అటెల్లి నిలబడ్డం అనేది అది తండ్రికి మరింత బాధ అనిపిస్తుంది. అఫ్కోర్స్ అది తప్పు చేయొచ్చు గాక, తప్పు చేసిన ఒక పిల్లడుగా నువ్వు తప్పు చేసినప్పుడు నీ తండ్రి నిన్ను సమర్థించలేదా? నువ్వు ఎన్ని తప్పులు చేస్తుంటావు ఒకసారి ఆలోచించి. మన జీవితం నేనైనా సరే ఎవరైనా సరే ఒక పిల్లడుకుంటాం, మనం ఎన్నో తప్పులు చేస్తాం. కానీ నాన్న ఏం చేస్తాడు? దాన్ని సరిదిద్దుతాడు. లోపల మనం తిట్టొచ్చు, కొట్టొచ్చు, కానీ పై ప్రపంచంలో మాత్రం కొడుకునే సపోర్ట్ చేస్తాడు. అది కదా తండ్రి మనసు. ఆ తండ్రి మనసు ఈ పిల్లడికి ఎందుకు రాలేదు? రావాలి కదా. మన తండ్రి తప్పు చేసి పిల్లలు కూడా సపోర్ట్ చేయాలి కదా. తర్వాత మిగతా విషయాల తర్వాత, ముందు తండ్రి వైపు నిలబడక మా నాన్న వల్ల ఇలా జరిగిపోయింది, సారీ, ఆయన కోపం ఎక్కువ, ఆయన నేను ఇలా తలుపులు బదలు కొట్టుకుని లోపలికి వెళ్ళడంతో ఆయన తట్టుకోలేకపోయాడు, ఆయన అగ్రెసివ్, ఇది ఇది అదని చెప్పేసి నువ్వు కవర్ చేయాలి తప్ప తప్పైంది అనకూడదు. అలా శ్రీ విద్యానికేతనంలో కూడా అలాగ అనకూడదు. అలాగే మోహన్ బాబుని ఎంత చూస్తాను అని ఏదో అన్నాడని అంటున్నారో అది ఎంతవరకు కరెక్ట్ అది. కాబట్టి ఇక్కడ ఈ ఇన్సిడెంట్లో ప్రతి ఒక్కరిది తప్పే కనబడుతుంది. ఏ ఒక్కరిది హండ్రెడ్ పర్సెంట్ రైటు, ఏ ఒక్కరిది హండ్రెడ్ పర్సెంట్ రాంగ్ ఉండదు. ఇటు కొంత అటు కొంత తప్పు ఒప్పులు జరుగుతాయి. అది కమ్యూనికేషన్ గ్యాప్లు మరింత ఎక్కువ అవుతుంది, టోటల్గా తప్పు జరుగుతుంది. ఎప్పటికైనా సరే ఆ కుటుంబ సభ్యులంతా కూడా కలిసిపోయి జరిగిందేదో మర్చిపోయి మోహన్ బాబు గారు యాభై సంవత్సరాలు త్వరలో రాబోతుంది. ఆ ఫంక్షన్ ఘనంగా చేస్తే పాపం ఆయన పడే కష్టానికి ఒక గుర్తింపు వచ్చినట్టు అవుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే Manyala Srinu Talksకి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.